Hello hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే చాలామంది సిస్టర్స్ అడుగుతున్నారనమాట, అక్క ఛానల్ మేము మిమ్మల్ని చూసి ఛానల్ స్టార్ట్ చేసాము, మేము ఛానల్ స్టార్ట్ చేసి చాలా ఇయర్స్ అవుతుంది, లేకపోతే చాలా నెలలు అవుతుంది, గ్రో లేదు, ఏమైనా టిప్ చెప్పండి అని చాలామంది అడుగుతున్నారనమాట. అందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నాను. నేను ఛానల్ ఎలా గ్రో చేసుకోవాలి అనేది ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, కానీ అది అందరూ చూడరు కదండి. సో చూడకుండా మళ్ళీ మళ్ళీ కామెంట్ చేస్తుంటారనమాట. సో నాకు తెలిసిన నేను ఫాలో అయిన ట్రిక్స్ అయితే చెప్తాను మీకు. ఇదంతా ఎందుకు సోది అనుకోకుండా వీడియో ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంకా నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి ఛానల్ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారంట. నాకే ఆశ్చర్యంగా ఉంది. నన్ను చూ నా అంటే నా ఛానల్ని చూసి వీడియోస్ చూసి నేను కూడా ఇలా చేయాలని ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారంట. నా కామెంట్స్లో చెప్తూ ఉన్నారనమాట. సో నాకైతే భలే హ్యాపీ అనిపించింది, ఎందుకంటే నేను ఇంతకు ముందు కొన్ని వీడియోస్ చూసి వాళ్ళని ఇన్స్పైర్గా తీసుకొని నేను స్టార్ట్ చేసి స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు నన్ను ఇన్స్పైర్గా తీసుకొని వాళ్ళు స్టార్ట్ చేశారనమాట. సో నా ఛానల్స్ నా ఛానల్ సక్సెస్ అవ్వడానికి రీజను, నెక్స్ట్ నేను ఫాలో అయిన tips అయితే మీకు చెప్తాను. ఫస్ట్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, చూసిన వాళ్ళే చూసి చూడని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్తున్నాను అనమాట. నేనైతే ఫస్ట్ ఒక వీడియోస్ చూ ఒక కొన్ని వీడియోస్ చూసి, కొన్ని కాదులేండి, ఒకటి స్మార్ట్ వినోద్ బ్లాగ్స్ అనే ఛానల్, వీళ్ళు ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. సో ఆ ఛానల్లో చూసాను అనమాట. ఇంచుమించు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్, మూడు సంవత్సరాల క్రితం ఒక వీడియో చూసాను, మాకు YouTube నుండి డబ్బులు వచ్చాయి అని. ఇంకా నాకు అప్పుడే నా చేతిలో ఫోన్ ఉంది, అప్పుడే ఆండ్రాయిడ్ ఫోన్ అంటే ఎలా ఉంటుందా అని, ఇలా ఉంటుందా అని అప్పుడే తెలుసుకుంటున్నాను అనమాట. మా ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా యూట్యూబ్లో వీడియోస్ చూడడం అలా చేస్తున్నప్పుడు ఆ వీడియో కనిపించింది అనమాట. YouTube నుండి డబ్బులు రావడం ఏంటా అని ఓపెన్ చేసి చూస్తే అప్పుడు దీని గురించి తెలిసింది. సో ఇలా వీడియోస్ చేస్తూ కూడా డబ్బులు ఎంత సంపాదించవచ్చు అనేసి అప్పుడు నేను మా ఆయనకి చెప్పాను, ఆ వీడియో చూపించాను అనమాట. ఆ తర్వాత ఇంకా చాలా అలాంటి వీడియోస్ చాలా చూశాను, కానీ ఫస్ట్ అయితే ఆ వీడియో చూసే తెలుసుకున్నాను అనమాట ఇలా కూడా ఉంటుంది అనేసి. ఇంకా తర్వాత మా ఆయనకు చూపించాను ఆ వీడియో, మా ఆయన ఇలా చేస్తే కూడా డబ్బులు వస్తా, అదే డబ్బులు దీని నుండి కూడా సంపాదించుకోవచ్చు అంట, ట్రై చేద్దామా అనేసి. ఓకే అన్నారు, వెంటనే ఓకే అన్నారా, చేయి దాందేముంది అనేసి. అప్పుడు ఒక డొక్కు ఫోన్ ఉండేదన్నమాట, శాంసంగ్ ఓల్డ్ మోడల్ ఫోన్ అనమాట. ఇంకా ఫస్ట్ దానికి ఆ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఏమేమి నేర్చుకోవాలి అవన్నీ తెలుసుకున్నాను. నాకైతే చెప్పాను, చాలా వీడియోస్లో చెప్పాను, ఈమెయిల్ పెట్టుకోవడం కూడా తెలియదు నాకు ఫోన్కి. మొత్తం ఈమెయిల్ స్టార్ట్ చేసి నుండి పాస్వర్డ్ పెట్టుకొని, తమ్నైల్స్, వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, ఫోన్ నెంబర్ వెరిఫై ఎలా చేయాలి, ఇంకా ఎడిటింగ్ ఎలా ఇంచుమించు చాలా నేర్చుకున్నాను అనమాట. దాని అది దానికోసం రాత్రిలో నిద్ర కూడా పోయేదాన్ని కాదు. అలా అన్ని వీడియోస్ ఓపెన్ చేసి చూస్తుండేదాన్ని. అన్నీ యూట్యూబ్లోనే ఉంటాయి. ఇంకా చాలామంది అడుగుతున్నారు ఎడిటింగ్ ఎక్కడ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఏ యాప్లో చేస్తున్నారు, ఎడిటింగ్ వీడియో చేయండి, తమ్నేల్ వీడియో చేయండి, ఇవన్నీ అడుగుతున్నారు. అవన్నీ మనకి యూట్యూబ్లోనే దొరుకుతాయి. నేను కూడా మీరు ఒక్కటి ఫస్ట్ ఆపండి, ఏంటంటే టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, సో ఆ టెక్ ఛానల్స్కి మాకు ఈ ప్రాబ్లం ఉంది, మాకు హెల్ప్ చేయండి, ప్లీజ్ రిప్లై ఇవ్వండి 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 అనడం ఫస్ట్ మానుకోండి. ఎందుకంటే వాళ్ళు రిప్లై ఇవ్వరు, ఎవరో రిప్లై ఇచ్చే వాళ్ళు ఉంటారనమాట. నేను చాలా మందికి అలా కామెంట్లో అదే మెసేజ్ చేసి ఒక రిప్లై కూడా రాలేదు. ఎందుకంటే మనకు తెలీదు, తెలుసుకోవాలనే ఆతృత ఉంటుంది. కానీ నేనేమనుకుంటానంటే వాళ్ళు ఇంత ఛానల్ ఇలా నడిపిస్తున్నారంటే వాళ్ళంత ఖాళీగా లేరు అని నేను అనుకుంటున్నాను అనుకుంటాను అనమాట. ఇప్పటికీ కూడా మొన్నటి వరకు కూడా నేను మొన్న ఈ మంత్ శాలరీ లేట్గా పడింది అనేసి చాలా టెన్షన్ పడిపోయి చాలా మందికి కామెంట్ పెట్టాను అనమాట, ఎందుకు ఇలా అయిందో అని. ఎవ్వరూ రిప్లై ఇవ్వరు. సో ఫస్ట్ మనం అది ఆపుకొని అదే వేరే వాళ్ళని బ్రతిమలాడుకునే కంట యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మనకి ఏ వీడియో కావాలన్నా యూట్యూబ్లోనే దొరుకుతుంది. అవన్నీ చూసి నేనైతే ఏదైనా మనకు కావ నాకు కావాల్సిన వీడియో చూస్తాను. ఆ వీడియో నచ్చిందంటే డౌన్లోడ్ చేసుకొని ఆ వీడియో పదే పదే రివైండ్ చేసుకొని మళ్ళీ నా ఫోన్లో సెట్టింగ్ చేసుకుంటాను అనమాట. అది అంటే ఫాలో అవుతాను, అది ఎలా ఉందో ఇలా, లేకపోతే వేరే ఫోన్ తీసుకొని ఆ ఫోన్లో చూసి ఈ ఫోన్లో పెట్టి అదే సెట్ చేసేదాన్ని అనమాట. సో నాకైతే ఆండ్రాయిడ్ ఫోన్ గురించి అసలు ఏమీ తెలీదు. ఆ వీడియో చూసిన తర్వాత వీటన్నిటి గురించి తెలిసిందనమాట. ఇవన్నీ నేర్చుకున్నాను. సో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే అంత కష్టం కాదని నేను అనుకుంటున్నాను. నాకు పూర్తిగా దాని గురించి తెలియదు కాబట్టి, ఆండ్రాయిడ్ ఫోన్స్ గురించి తెలియదు కాబట్టి నేనైతే చాలా కష్టపడ్డాను. కష్టపడి ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంచుమించు వన్ ఇయర్ వరకు వీడియోస్ అలా పెడుతున్నాను, కానీ అసలు గ్రో లేదనమాట. త్రీ సిక్స్టీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇంచుమించు రెండు వందల ఇరవై వీడియోస్ వరకు చేశాను. ఛానల్ గ్రో లేదు. ఎందుకనేసి అంటే ఫోన్ బాగాలేదనమాట. ఫస్ట్ మీరు ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే మంచి ఫోన్ చూసుకోండి. నాకైతే ఇప్పుడు నేను ఇవి వాడే ఫోన్ కూడా మంచిది కాదు, కానీ ఏం చేస్తాం, తప్పదు ప్రస్తుతానికి. సో మంచి ఫోన్ చూసుకోండి. నేనైతే ఆ డొక్కు ఫోన్తోనే అలా నెట్టుకుంటూ వచ్చాను, కానీ చాలా మంచి వీడియోస్ చేశాను దాంట్లోనైతే. అవన్నీ మిస్ అయిపోయాను అనమాట. ఎందుకంటే చాలా కష్టపడి, లాస్ట్ కొంచెం చిన్నగా ఉంది, చాలా కష్టపడి చాలా ఇష్టపడి ఓపికతో చాలా వీడియోస్ చేశాను అసలు దా ఆ ఛానల్కి అయితే మంచి మంచి వీడియోస్ చేశాను. కానీ అవి ఎందుకు పనికి రాకుండా పోయాయి, ఎందుకంటే ఫోన్ ప్రాబ్లం అనమాట. క్యామ్ మంచిది లేదు అండ్ సౌండ్ కూడా ఎక్కువ లేదు. సో దానివల్ల గ్రో లేదనుకుంటున్నాను నేనైతే.
ఇంక ఇలా అయితే పని అవ్వదు అనేసి ఆ తర్వాత ఆ ఫోన్ వచ్చేసి ఎక్స్చేంజ్లో అమ్మేసి ఈ ఫోన్ తీసుకున్నాను అనమాట. అది రెండు వేలకి, ఈ ఫోన్ వచ్చేసి మూడు వేలు, మొత్తం ఐదు వేలకి తీసుకున్నాను. ఈ ఫోన్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఈ గ్యాప్లో ఇంకో ఛానల్ కూడా ఆ ఫోన్తోనే మళ్ళీ ట్రై చేశాను, అది కూడా నాకు వర్కౌట్ అవ్వలేదన్నమాట. అంటే రెండో ఛానల్ అది కూడా వర్కౌట్ అవ్వలేదు. ఇంకా అది కూడా డిలీట్ చేసి ఇంక ఏకంగా ఫోన్ మార్చేయాలి అని చెప్పేసి ఫోన్ కూడా మార్చేశాను. ఫోన్ మార్చేసి ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. కరెక్ట్ మొన్న మార్చి చెప్పాను, మార్చి ఫిబ్రవరికి వన్ ఇయర్ అయిందనమాట నేను ఛానల్ స్టార్ట్ చేసి. సో మా ఇంతకు ముందు ఎడిటింగ్, తమ్నెయిల్ వీటి గురించి పూర్తిగా తెలుసుకొని ఉన్నాను కాబట్టి ఇప్పుడు ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా ఈజీ అయిందనమాట. దీంతో పాటు కొన్ని టెక్ ఛానల్స్ చూశాను, వ్యూస్ పెరగాలంటే ఏం చేయాలి అవన్నీ ఉంటాయి కదా, చాలా ఛానల్ స్టార్ట్ చేసిన ఛానల్ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. సో వీటన్నిటి గురించి మళ్ళీ చిన్న చిన్న tips ఎలా చేయాలి ఏం చేయాలి అవన్నీ తెలుసుకున్న తర్వాత ఛానల్ అయితే మంచిగా గ్రో అయింది. నేను జీరో నుండి స్టార్ట్ అయ్యాను. ఇంతకు ముందు అయితే కనిపించిన ప్రతి వాళ్ళని కూడా అడిగేదాన్ని అనమాట, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ చేస్తున్నాను చూడండి. అలా మీరు ఎప్పుడూ చేయొద్దు, ఎందుకంటే ఎవ్వరు చూడరు వీడియోస్. ఎందుకంటే ఎప్పుడు మనం తెలిసిన మోకాలు కాబట్టి వీళ్ళేం చేస్తారు ఇది అది అన్నట్టు కొంచెం చులకనైపోతాం. ఫస్ట్ మీరు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, సబ్స్క్రైబర్స్ కోసం అయితే అడగొద్దు అసలు. నేను అప్పుడు చాలా మందిని బ్రతిమలాడాను, నేను అదే అడిగాను అనమాట, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ చేస్తున్నాను అనేసి చాలా మందిని అడిగాను. కానీ వాళ్ళు చూడరండి, ఎందుకు ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారు, మనం ఉన్నప్పుడు చూసి చేస్తారు, తర్వాత ఏమో అని సబ్స్క్రైబ్ చేసేస్తారు. అలా ఎప్పుడు చేయొద్దు. నేనైతే ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత జీరోస్తో స్టార్ట్ అయ్యాను అనమాట. మా ఇంట్లో వాళ్ళు ఫోన్ ఒకటి ఉంటే ఆ ఫోన్తో ఒక సబ్స్క్రైబర్ స్టార్ట్ స్టార్ట్ చేశాను నేనే. ఇంకా తర్వాత మొత్తం కూడా జెన్యూన్ సబ్స్క్రైబర్సే. అండ్ అక్కడక్కడ మా ఆయన వచ్చేసి ఇప్పుడు కొంచెం ఛానల్ గ్రో అయిన తర్వాత అడుగుతున్నారు, ఇలా మా ఆవిడ వీడియోస్ చేస్తుంది సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి ఇప్పుడు ఇప్పుడు అడుగుతున్నారు అనమాట. స్టార్టింగ్లో అయితే నేను ఎవరిని అడగలేదు, మీరు కూడా అడగొద్దు. అడిగి చులకనయ్యే కన్నా మనం పట్టుదలతో ముందుకెళ్ళడం మంచిదని నా ఫీలింగ్ అనమాట. నేనైతే ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అసలు ఎవరిని రిక్వెస్ట్ చేయలేదు. సో మొత్తానికి అయితే నేను చెప్పాల్సింది చెప్పాను అనుకుంటున్నాను. ఆ tips చెప్పమన్నారు కదా, మర్చిపోయాను. సో అదంతా చెప్తున్నావు కానీ tips చెప్పు అనేసి. సో ఫస్ట్ నా ఛానల్ గ్రో అవ్వడానికి నేను చేసిన పని ఏంటంటే మంచిగా సౌండ్ మాట్లాడటం.
నేను చెప్పాను ఇంతకు ముందు వీడియోలో కూడా, షార్ట్ వీడియోస్ చేయండి, షార్ట్ వీడియోస్ సూపర్, అసలు మంచి గ్రో అవుతుంది ఛానల్ అయితే. బోర్ కొట్టకుండా షార్ట్ వీడియోస్ చేస్తూనే ఉండండి. నాకు అప్పుడు తెలియక షార్ట్ వీడియోస్ కాకుండా ఓన్లీ లాంగ్ వీడియోస్ చేశాను. లాంగ్ వీడియోస్లో బెనిఫిట్ ఏంటంటే టైం వాచ్ అవర్స్ పెరుగుతుంది, సబ్స్క్రైబర్స్ ఫాస్ట్గా రారు. కానీ షార్ట్ వీడియోస్లో అయితే సబ్స్క్రైబర్స్ విపరీతంగా పెరుగుతారు, ఇందులో వాచ్ టైం అందులో కలవదనమాట. సో అందుకే ఫస్ట్ సబ్స్క్రైబర్స్ కోసం ఈ షార్ట్స్ అనేవి రోజు రెండు మూడు షార్ట్స్ అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా వర్క్ అవుద్ది. నేను చెప్పాను కదా, వన్ మంత్లో వన్ మంత్ వరకు అదే స్టార్ట్ చేసి వన్ ఇయర్ దాటిపోయిన తర్వాత వరకు నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చే వరకు కూడా పదివేల సబ్స్క్రైబర్స్ లేరనమాట. Seven thousand eight thousand subscribers ఉన్నారు. ఆ తర్వాత నుండి షార్ట్స్ ఇంకా డైలీగా ఏది ఏది వీలైతే ఆ షార్ట్ పెట్టేదాన్ని. ఆ పెట్టడం బట్టి కరెక్ట్ వన్ మంత్లో ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలామంది వీడియోస్ చూసి ఆశ్చర్యపోయారు, ఇది ఎలా పాసిబుల్ అసలు, ఇంత ఫాస్ట్గా ఎలా వస్తున్నారు సబ్స్క్రైబర్స్ అని. సో మెయిన్ రీజన్ వచ్చేసి షార్ట్ వీడియోస్ అనమాట. షార్ట్ వీడియోస్ బాగా వెళ్తుంది. అండ్ దానికి తోడు మా విలేజెస్లో మొత్తం ఎలా ఉంటుంది అనేది నేను ఎక్కువగా పెట్టేదాన్ని అనమాట. బాగా వెళ్ళింది. ఇప్పుడు మళ్ళీ అలా డౌన్ అయింది, ఫోన్ తీసుకునేదాకా కొంచెం ప్రాబ్లమే నాకైతే. సో అదనమాట, ఫస్ట్ షార్ట్స్ ట్రై చేయండి. ఇంకా వాచ్ అవర్స్ కోసం అయితే లాంగ్ వీడియోస్ పెట్టండి. పెట్టిన వెంటనే మీరు ఏదైనా లాంగ్ వీడియో అప్లోడ్ చేశారనుకోండి, మీకు వాచ్ అవర్స్ రావాలనుకుంటే వేరే వాళ్ళ ఫోన్స్ ఉంటాయి కదా, ఒక రెండు మూడు ఫోన్స్ అయినా ఇంట్లో ఎవరిదైనా ఉంటాయి. సో ఆ ఫోన్స్తో మీ ఫోన్ కాకుండా, మీరు వీడియోస్ చేసే ఫోను, మీరు వీడియోస్ అప్లోడ్ చేసే ఫోన్ కాకుండా వేరే వాళ్ళ ఫోన్తో ఒక ఇరవై ముప్పై సార్లు వీడియో ఓపెన్ చేసి ఉంచండి. వాచ్ టైం అయితే అవుతుంది. చాలామంది అడిగారు వీడియో అలా ఓపెన్ చేసి ఉంటే ఎన్నిసార్లు చూసినా ఒక్క వ్యూవే కనిపిస్తుంది అనేసి. అలా కాదు, ఒక పది నిమిషాల వీడియో ఉందనుకోండి, ఒక సెవెన్ మినిట్స్ చూసి అది ఆపేసి మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఇంకోసారి ఓపెన్ చేయండి. అప్పుడు ఇంకా నెక్స్ట్ ఇంకొక వ్యూ యాడ్ అవుతుంది అనమాట. ఇంకొకరు చూసినట్టు వ్యూ ఇంకోటి కనిపిస్తుంది. సో అలా చూసారనుకోండి ఎక్కువ వ్యూస్ వచ్చి అదే వ్యూ వ్యూవర్స్ ఎక్కువ వస్తారు, వాచ్ టైం కూడా బాగా పెరుగుద్ది అనమాట. సో మీకు ఉంటాయి ఎలా లేదన్నా ఇంట్లో వాళ్ళకి మ్యాక్సిమం అందరికీ ఫోన్ ఉంటాయి కాబట్టి ఈ టిప్ ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. నేను ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఫాలో అయిన టిప్ అయితే ఇది. అప్పట్లో స్టార్టింగ్లో రెండు వందలు మూడు వందల వ్యూస్ వచ్చినా కూడా అది మహా ఘనకార్యం. ఎందుకంటే స్టార్టింగ్లో ఎవరి వీడియోస్ అలా పరిగెట్టుకుంటూ వెళ్ళదు, అలా నెమ్మదిగా నడుస్తూ వెళ్తుంది పాక్కుంటూ. కాబట్టి ఆ వీడియోస్ కూడా మన మన వీడియో మూడు వందల మంది చూసారా అలా ఊహించుకోండి. నేనైతే అలానే అనుకునేదాన్ని. నేను చేసిన బెస్ట్ పని ఏంటంటే ఛానల్ ఫాస్ట్గా రీచ్ అవ్వడానికి అదనమాట. వేరే ఫోన్ నుండి వీడియోస్ ఓపెన్ చేసి అలా ఉంచేసేదాన్ని. అది వాచ్ టైంకి మంచిది. అండ్ షార్ట్స్ సబ్స్క్రైబర్స్కి. ఇలా అయితే మీరు ఫాస్ట్గా గ్రో అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంది. నేను చేసి మీకు చెప్తున్నాను, నా ఛానల్ గ్రో అయింది కాబట్టి మీకు చెప్తున్నాను. అండ్ నా టార్గెట్ ప్రస్తుతానికి అయితే one lakh subscribers. So next month phone తీసుకుందాం అనుకుంటున్నాను. ఆ ఫోన్ తీసుకుంటే కనుక ఇంకా రోజు రెగ్యులర్గా షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా తమ్నేల్ ఏ యాప్లో చేస్తున్నారు, అందులో తెలుగు తెలుగు టైటిల్స్ అవి ఎలా ఇస్తున్నారా అని అడుగుతున్నారు కదా, అది గూగుల్ ఏంటది గూగుల్ కీబోర్డ్ అండి. డౌన్లోడ్ చేసుకొని మనకు ఎలా వీలుంటే అలా సెట్ చేసుకోవచ్చు. అది అది కూడా నేను వీడియోస్లో చూసే నేర్చుకున్నాను. చెప్తున్నాను, నాకు ఏం కూడా తెలిసి తెలియదు అనమాట. సో గూగుల్ కీబోర్డు మనకు నచ్చిన లాంగ్వేజ్లో ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు తెలియకపోతే యూట్యూబ్లోనే చూడండి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో. అండ్ తమ్నైల్కి అయితే పిక్సెల్ ల్యాబ్ అనే యాప్ అయితే నేను వాడుతున్నాను అనమాట. ఎడిటింగ్ అయితే కైన్ మాస్టర్ ప్రో అనమాట. న్యూ వర్షన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చింది, ఇప్పుడున్న వర్షన్ ఉంటుంది. సో అలా అనమాట. మీకు ఎడిటింగ్ రాకపోతే యూట్యూబ్లో సెర్చ్ చేయండి. చెప్పాను కదా, నేను ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను, నాకేమీ అసలు ఏం కూడా తెలియదు అనమాట. సో ఇంకా మీరు ఫోన్ గురించి అయితే ముందే చెప్పాను, సెకండ్ హ్యాండ్లో ఐదు వేలుకి కొన్న ఫోన్ అయితే వాడుతున్నాను. ఇంకా ఫోన్ పెట్టుకోవడానికి స్టాండ్ వాడుతున్నారా అని అడుగుతున్నారు. ఆ వాడుతున్నానండి, మా మరిది అనమాట ట్రైప్యాడ్. ఇది ఒక ఏడు వందలు ఎంత ఉంటుంది. మీరు ఫస్ట్ పెట్టుకోవాలి అని అనుకుంటే తీసుకోండి. మీకు ఫస్ట్ వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉండాలన్నమాట. అలా చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటే మీరు దీనికి ఖర్చు పెట్టడానికి ట్రై చేయండి. అలా అని భారీ భారీ బడ్జెట్లు అయితే పెట్టేయొద్దు, ఎందుకంటే మనకి ఇదే జీవితం కాదు కదా, అనవసరంగా ఎందుకు రిస్క్. కాబట్టి కొంచెంలోనే మంచిదేమైనా చూసుకోండి. అండ్ దాని తర్వాత మైక్ వాడుతున్నారా, వాయిస్ క్లియర్గా వస్తుంది అనేసి అంటున్నారు. ఇంతకు ముందు ఫోన్లోనైతే మైక్ కొనుక్కున్నానండి, ఆ మైక్ ఇప్పటికీ ఉంది, సిక్స్ హండ్రెడ్ పెట్టి. అప్పుడు చాలా డబ్బులు వేస్ట్ చేశాను నేనైతే పాత ఛానల్ ఉన్నప్పుడు. కానీ ఈ ఫోన్ కొన్న తర్వాత నేను ఏమి కూడా వాడట్లేదు అనమాట. చిన్న మీ ట్రైప్యాడ్ అయితే సెల్ఫీ ట్రైప్యాడ్ ఉంటుంది కదా, అది రెండు వందలు ఇచ్చి కొనుక్కున్నాను అంతే. సో అది వాడుతున్నాను. స్టాండ్ అయితే అదనమాట. మైక్ అయితే ఏం వాడట్లేదు, ఫోన్ వాయి ఫోను స్పీకర్ ఏమంటారు, ఫోన్ సౌండ్ అని అనమాట. సో ఫ్రెండ్స్ ఇదే, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? మీరు రిప్లై ఇవ్వలేదు అని బాధపడకండి, ఎందుకంటే ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇవ్వడం అంటే కొంచెం కష్టం కాబట్టి. సో అందుకే ఎక్కువ మంది అడిగారు కాబట్టి వీడియో చేశాను అనమాట. నేను ఫాలో అయిన tips మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. అలానే ఎన్ని రోజుల్లో వచ్చేస్తుంది ఫాస్ట్గానే గ్రో అయిపోవచ్చా అని కాదు, వెయిట్ చేయండి ఫ్రెండ్స్. నాకు త్రీ మంత్స్ తర్వాత కానీ గ్రో లేదనమాట. అంటే మూడు నాలుగు నెలల దాకా, మూడు నెలలకి థౌసండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు. మీరు షార్ట్స్ కనుక ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తారనమాట సబ్స్క్రైబర్స్. సో ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అండ్ చాలామంది నన్ను చూసి ఇన్స్పైర్ అయిన సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే నేను చెప్పిన tips బాగా యూజ్ అవుతాయన్నమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి. టైము నైన్ థర్టీ అవుతుంది, రాత్రి తొమ్మిదిన్నర అవుతుంది, లాస్ట్ పడుకుందనమాట. సో వీడియో చేస్తున్నాను. ఈ మధ్య అసలు ఏం వీడియోస్ చేయట్లేదు, చాలామంది అడుగుతున్నారు కానీ. సో చాలా రోజులైంది, ఎక్కువ మంది అడుగుతున్నారు ఏంటి రిప్లై ఇవ్వరు, tips చెప్పమన్నాం కదా అలా అని అడుగుతున్నారు. tips చెప్పండి అక్క, మీ వీడియోస్ చూసి మేము ఛానల్ స్టార్ట్ చేసాము అని అడుగుతున్నారు అనమాట. సో అందుకే ఇంకా ఇంకా ఎంతమందిని అలా అడిగించుకుంటాము అనేసి వీడియో చేస్తున్నాను. మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నాకు తెలిసి ఛానల్ గురించి ఏం డౌట్స్ లేవు అనుకుంటున్నాను.
బాయ్ అందరికీ. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు, అస్సలు మర్చిపోద్దు లైక్ చేయడం. మనం లైక్ చేస్తే, మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి వెళ్తుంది వీడియో అయితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ, గుడ్ నైట్.